ప్రైజ్లాడండి. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా వందనాలు. పరిశుద్ధ గ్రంథంలో నుంచి కొన్ని మాటల్ని మనం ధ్యానించుకుందాం. బుద్ధిహీనుని జ్ఞానం ఎలా ఉంటుంది? దేవుడు లేడని కొంతమంది బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకుంటూ ఉంటారు. మరి కీర్తనల గ్రంథం 53వ అధ్యాయం 1వ వచనం మనం చూస్తే, దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకొందురు, వారు చెడిపోయిన వారు అసహ్య కార్యములు చేయుదురు, మేలు చేయవాడు ఒక్కడునూ లేడు. మరి అసలు దేవుడు లేరు అని ఎవరనుకుంటారు? మనుషులంతా దేవుడు లేరు అని చెప్పరు, కానీ పాపంతో నిండిన తన పాపపు స్వభావం కారణంగా దేవుడు లేనట్టు ప్రవర్తిస్తారంట. తమ హృదయంలో దేవునికి చోటు ఇవ్వరు, కానీ అనేక చెడ్డ కార్యాలకు చోటిస్తారంటండి. మరి మంచి చేయడమే తెలియదు, కానీ ఎదుటివారికి కీడు చేయడంలో మాత్రం వారు గొప్ప నైపుణ్యం సంపాదిస్తారంట. ఇలాంటి వారు వ్యర్థమైన ఆలోచనలను అనుసరిస్తూ ఉంటారంట. వారి మనసు అంతా కూడా చీకటిమయంలో ఉంటుంది. మరి చాలా పొగరుగా వారు చేసే చెడ్డ కార్యాలు, అన్యాయాలు, మోసాలు ఎవరు చూడడం లేదు కదా అనుకుంటారు. ఎందుకంటే తమ హృదయంలో దేవునికి చోటు ఇవ్వరు. దేవుడు పరలోకం నుండి ప్రతి మనిషిని చాలా పరిశీలనగా చూస్తాడండి. దేవుడు చూడడం లేదు కదా అనుకోవద్దు. మరి యోహాను సువార్త 20వ అధ్యాయం 29 వచనం చూస్తే, యేసు చనిపోయి సజీవంగా లేచాడని ఆయన శిష్యులు ప్రభువుని చూశాము అని మరి శిష్యుల్లో ఒకడైన తోమాకు చెప్పినప్పుడు తోమా నమ్మలేదండి. నేను ఆయన చేతుల్లో మేకుల గుర్తులు చూసి ఆ మేకుల గుర్తుల్లో వేలు పెట్టినప్పుడే నమ్ముతాను అన్నాడు. తోమా ప్రభువుని చూసి గాయపడిన చేతుల్లో వేలు పెట్టినప్పుడు మరి నిజంగా ప్రభువే అని నమ్మాడు. అప్పుడు యేసుప్రభు వారు అంటారు, తోమా, నీవు నన్ను చూసినందుచేత నమ్మావు, చూడకుండా నమ్మిన వారు ధన్యులు అంటారండి. అలాగే రష్యా దేశంలో ఒక వ్యక్తి దేవుడు లేడు అని ఒక పుస్తకం రాశాడంట. ఆ పుస్తకం లక్షలాదిగా అమ్ముడుపోయాయి. మరి విలేకరులు కొంతమంది పుస్తక రచయితను కలిసి, మీ పుస్తకాలు లక్షలాది కాపీలు అమ్ముడుపోతున్నాయి, కారణం ఏంటి అన్నారు. అందుకు రచయిత, అందరూ కూడా దేవుడు ఉన్నారని రాస్తున్నారు, నేను లేడు అని రాశాను, అందుకనే లక్షలాదిగా అమ్ముడుపోతున్నాయి, అంతా ఆ దేవుని దయ అని బదులిచ్చాడంటండి. చూడండి నా ప్రియ సహోదరులారా, దేవుని దయ లేకుండా మనిషి ఏం కూడా సాధించలేడండి. ఆయన దయ మనకు తోడుగా ఉంటే ఏదైనా మనం సాధించగలం. ఈరోజు నీకు వచ్చిన కష్టాలు, బాధల వల్ల నీ మనసు కఠినపరుచుకొని దేవుడు లేడు అని నీవు అనుకుంటూ ఉండొచ్చు. నీ హృదయాన్ని కఠినపరచుకోకుండా దేవునికి ప్రార్థించు. నీ హృదయంలో నెమ్మది నీకు దేవుడు దయచేస్తాడు. మరి కొన్నిసార్లు మన మనసుకి చాలా బాధ కలిగినప్పుడు, మనం అనుకున్నవి ఏది కూడా జరగనప్పుడు దేవుడు లేడు అని కోపంలో అనుకుంటూ ఉంటామండి. మరి ఆయనకి మన హృదయంలో చోటు ఇచ్చినప్పుడు ఆయన దయ మనపై ఎప్పుడూ కూడా ఉంటుంది. ఆమెన్. God bless you.